అమరావతిలో ఒక్కసారిగా 12 బ్యాంకు కార్యాలయాలకు శంకుస్థాపన చేశారండి. ఇది అమరావతి వాసులకి, ఆంధ్రప్రదేశ్ వాసులు కూడా శుభవార్తగానే చెప్పాలి. అట్టహాసంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేసింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మీదుగా భూమి పూజ జరిగిందండి. స్టేట్ బ్యాంకుకు కేటాయించిన స్థలం చుట్టూ రేకులతో ప్రహరీ. అమరావతిలో కూటమి ప్రభుత్వం త్వరలో భారీగా కార్యక్రమాన్ని నిర్వహించబోతోంది. దీనిని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ హాజరు కాబోతున్నారు. ఒకేసారి 12 బ్యాంకుల రాష్ట్ర ప్రధాన కార్యాలయాలను నిర్మాణానికి శంకుస్థాపన చేయబోతున్నారు. దీనివల్ల రాజధానిలో ఆర్థిక కార్యకలాపాలు వేగం పుంజుకుంటాయని చెప్పాలి. అమరావతికి ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి. ఇప్పటికే బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రికి భూమి పూజ చేశారు. వరుణ్ గ్రూప్ ఆధ్వర్యంలో స్టార్ హోటల్ కన్వెన్షన్ సెంటర్ కూడా శంకుస్థాపన జరిగింది. కెనరా బ్యాంకుకు కూడా స్థలం కేటాయించారు. 14 అంతస్తులు, 1,00,000 గజాల్లో స్టేట్ బ్యాంక్ కార్యాలయం. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏపీకి సంబంధించిన కార్యకలాపాల కోసం బ్యాంకులకు ప్రత్యేక ప్రాంగణాలు లేకుండా పోయాయి. ఇవి విజయవాడలోని ప్రాంతీయ కార్యాలయాల్లోనే పనిచేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉద్దండరాయనిపాలెం సమీపంలో N10 road వద్ద గత తెలుగుదేశం ప్రభుత్వం వివిధ బ్యాంకులకు స్థలాలను కేటాయించింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 3 ఎకరాలు, ఆప్కాబ్కు 2 ఎకరాలు, Canara bank, UBI bank of Baroda, Indian bank తదితర వాటికి 25 సెంట్లు చొప్పున ఒకే చోట ఇచ్చారు. ప్రధాన కార్యాలయాన్ని 14 అంతస్తులు, 1,00,000 చదరపు గజాల విస్తీర్ణంతో నిర్ణయించారు. వీటి కార్యకలాపాలు విజయవాడ నుంచి అమరావతికి మారితే అభివృద్ధి వేగం పుంజుకునే అవకాశం ఉంది. ఈ భూములను ప్రస్తుతం శుభ్రం చేసి కంచెలు వేశారు. శంకుస్థాపన అనంతరం నిర్మాణ పనులు ప్రారంభించేందుకైతే బ్యాంకర్లు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. స్టేట్ బ్యాంకుకు కేటాయించిన స్థలంలో ప్రత్యేక కార్యక్రమం అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సభావేదిక పైనుంచే బ్యాంకుల భవనాల నిర్మాణాలకు ఒకేసారి శంకుస్థాపన చేస్తారు. దీనికి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆర్బీఐ గవర్నర్, ఆయా బ్యాంకుల ఉన్నతాధికారులు హాజరు కాబోతున్నారండి. మొత్తానికి ఇదైతే అమరావతికి ప్రగతి బాట అని చెప్పాలి. అమరావతిలో సంస్థలు తమ కార్యకలాపాలు ప్రారంభిస్తే ఇప్పుడిప్పుడే గత ప్రభుత్వం విధ్వంసం నుండి కోలుకున్న రాజధానికి మేలు కలుగుతుందని, ఆయా సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు రాకతో ఆవాసాలు పెరుగుతాయని, ప్రత్యక్ష పరోక్ష ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని చెప్తున్నారు. మరి ఈ విషయంలో అమరావతి వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.